హలో
హలో,
మహిపాల్ యాదవా?
మీరెవరు? మీరెవరండి?
మాట్లాడాలని ఫోన్ చేశామండి.
ఎవరు అంటున్నా, ఏం పేరు?
నా పేరండి? హలో,
మీ పేరే, ఫోన్ చేసింది మీరే కదా.
నా పేరు స్వామిరెడ్డి అండి.
ఎక్కడి నుండి?
కామారెడ్డి నుంచి అండి.
ఏం పని చేస్తుంటారు?
మేమండి అగ్రికల్చర్ అండి.
చెప్పండి.
ఏంటండి రైతు బంధు వాడలేదు?
ఎన్ని ఎకరాలు ఉంది భూమి మీకు?
నాకు ఒక ఎకరం ఉన్నది.
ఏం పంట పండిస్తారు?
వరి.
ఎకరం ఉన్న వాళ్ళకి వచ్చిందంటారు కదా.
నాకు రాలేదండి. నీకు స్క్రీన్ షాట్ పెట్టానా, లేకుంటే నా బ్యాంక్ డీటెయిల్స్ పెట్టానా, లేకుంటే ఏం పెట్టాలి నీకు?
నాకెందుకు పెడతలేవు అన్నారు, కొందరు రాకుండా.
నాకు తెలుసు, నాకు తెలుసు మహిపాల్ యాదవ్, నీ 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 మొత్తం నీ యూట్యూబ్ మొత్తం నేను చూస్తుంటా. నువ్వు ఏందనేది నీ గత చరిత్ర మొత్తం మాకు తెలుసు. కానీ ఇప్పుడు కేసీఆర్ దిగిపోయిండు. నువ్వు కల్వకుంట్లలో ఎందుకు పట్టుకున్నావు? నువ్వు ఎందుకు పట్టుకున్నావు కల్వకుంట్లను?
మీ పేరు స్వామి రెడ్డి?
నీకు దమ్ముంటే డైరెక్ట్ ఈడికి ఇయ్యు, కేంద్ర ప్రభుత్వానికి పోయి ఈడికి ఇయ్యు. వాళ్ళు అక్రమాలు చేసిర్రా, నేను కొట్టిర్రా, తిట్టిర్రా, అస్తమాటలు కౌలు. ఇప్పుడు నీకు revanth రెడ్డిది ఏం కనబడతలేదా? బస్సులో ఇష్యూ కనబడట్లేదా? కొట్టుకుంటారు, వీడియోలు చూడాయా? రైతులకు రావట్లేదు, కరెంటు పోతుంది. ఒక ఆమె ఇప్పుడు వీడియో పెట్టింది, పల్లేసిందంట. అదే మీ revanth reddy దాంట్లో వీడియో తీసింది, పెట్టుకుంటుంది, ఏడుస్తుంది ఏడుస్తుంది. ఏందయ్యా నువ్వు పత్తు అత్తమాటలు వాళ్ళ మీద ఏడుస్తుంటావు, దిగిపోయిన వాళ్ళ మీద? నీదేంది? నీకు ఎన్ని ఉద్యోగాలు కావాలి? నీ బంధువులకు ఎన్ని ఉద్యోగాలు కావాలి? నీకు ఎన్ని ఉద్యోగాలు కావాలి? మోడీని అడుగు మరి, ఓ 2 లక్షల 2 కోట్ల ఉద్యోగాలు వేయమను, ఇటో 2 కోట్ల ఉద్యోగాలు revanth reddy ఇవ్వమను. మీ revanth reddy కదా, నువ్వు తెచ్చుకున్న revanth reddy కదా.
మా revanth రెడ్డి మా వాడిని revanth రెడ్డి అంటావు అన్న.
నువ్వు ఏరుకొని డప్పు డప్పు ఏయ్ డప్పు కొట్టి తెచ్చుకున్నావు నువ్వు revanth రెడ్డిని. ఇంటిడి కాలు మొక్కినావు, మాకు తెలియదా? నువ్వు వేషాలా దిగిపోయిన వాళ్ళ మీద కూడా నువ్వు మజాక్ చేస్తున్నావా?
స్వామి స్వామి రెడ్డి అన్న.
ఏం అవు? ఏ నీకు ఎన్ని వేలు ఉద్యోగాలు కావాలా? నీకు ఎన్ని వేలు ఉద్యోగాలు కావాలా? కేటీఆర్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి పట్టుకొచ్చిండు. ఇక్కడ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్లో నన్ను చేసుకొని బతుకుతారంటే ఆడ కల్వకుర్తిలా ఒక ఆయన జవాన్ చచ్చిపోయిండు, ఆడికి కోరాదా నీకు?
జూపల్లి హస్తం ఉన్నది అంటారు. congress లా ఇప్పుడు మొత్తం హత్యలు జరుగుతున్నాయి. మొత్తం మీ revanth reddy, నీ revanth reddy, మీరు బెంగళూరులో మీరేం మీ యూట్యూబర్లకు ఏం జరిగింది అనేది మాకు అన్నీ తెలుసు. మీకు ఎంతెంత అందిందో congress ప్రభుత్వం నుంచి మాకు అంతా తెలుసు. మీ ఎంపీ ఎలక్షన్ల వరకు మీరు కల్వకుంట్లలో వదలారని తెలుసు. టీఆర్ఎస్ అంటేనే మీరు మొత్తం తీసేయాలని చూసుకుంటారు తెలంగాణలో. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మొత్తం నిర్వీర్యం చేయాలని మీరు తలుచుకున్నారు. అటు తిరుపతి గాడు, నువ్వు, అటు మల్లిగాడు, తీన్మారి మల్లిగాడు, కోదండరామరెడ్డి, ఆ పాశం యాదగిరి లైవ్లో పెట్టుకో.
కాదన్నా, ఇప్పుడు మీరు కూడా రెడ్డే కదా!
నువ్వు పాశం యాదగిరి, పాశంకి యాదగిరి ఇవాళ ఎందుకు మాట్లాడాడు? పాశం యాదగిరి అని కోదండరామరెడ్డికి కోదండరామరెడ్డి ఇవాళ ఎందుకు మాట్లాడాడు?
మీకు ఇప్పుడు మీరు రెడ్డే కదా!
నువ్వెందుకు మాట్లాడావు? రైతుల మీద నువ్వెందుకు మాట్లాడావు?
హ్మ్.
ఇవాళ నీకెందుకు ఉద్యోగాలు?
మీరు
ఉద్యోగాలు నీకెందుకు? ఇవాళ చచ్చిపోతారు. కరెంట్ కోతలు అవుతున్నాయివా?
కరెంట్ కోతలా?
కాదా? పిచ్చగుడ్ల డబ్బు పట్టుకొని యోయు ఆడ తిరిగినా వీడ తిరిగినా ఆడ తిరుగుడు కాదు. ఆడ ఒక ప్రాణం, నిండు ప్రాణం పోయింది. ఆడ పోయి ఆడ అయ్యో revanth reddy ఆత్మహత్య జరిగిందని ప్రభుత్వం దృష్టికి తీసుకురా. గేట్లు తొలగించిన ఎన్ని సమస్యలు నీ ప్రజాభవన్లో ఎన్ని సమస్యలు పరిష్కరించావు నువ్వు. ఇప్పుడు నువ్వు revanth రెడ్డికి అమ్ముడు అయినా ఫస్ట్ అమ్ముడు అయినా నువ్వు పాశం యాదగిరి ఎన్ని కోట్లు అయినా మాకు తెలుసు. నువ్వు పక్కా revanth reddy, పాశం యాదగిరి, ఆకులూరు ముర్రి, మీరంతా మా revanth reddy మీద పెద్ద కుట్ర చేస్తారు.
మీ revanth reddy
రాసుకో, లైవ్ టెలికాస్ట్ రేపు పొద్దుగాల చేసుకో. నా పేరు స్వామిరెడ్డి, లైవ్ టెలికాస్ట్ చేసుకో.
స్వామి రెడ్డి అన్న.
యూట్యూబ్ ఇగో మాకు కరెంటు పోతుంది.
స్వామి
అప్పుడు టైంకు రైతు బంధు వచ్చిందా? నాకు ఇవాళ 30,000 రూపాయలు అయింది నాకు ఒక ఎకరానికి. ఆ 7,000 రూపాయలు దుంతే
దున్నితే 7,000 ఎకరానికి 7,000 రూపాయలా?
7,000 గుత్తకు 6,000 రూపాయలు కళ్ళుతోటి.
ఎందుకన్నా అంత కోపం ఎందుకన్నా?
ఏం చేయాలి? ఎరువు కూడా దొరకలేదు.
ఒక్క ఎకరం ఉంది, ఎందుకంత కోపము?
ఎందుకంటే నాకు వల్లేదు. నా సారున్నప్పుడు టైంకు టింగుమని పడుతుండే. నేను నాకు అవలీలంగా ఇట్లా పైసలు వాడైతే నాకు పనులు జరిగిపోయేటి. నీలాంటి స్వార్థ పరులు, నీలాంటి పదవుల కోసం ఆశపడే కుక్కలు, బొక్కల కుక్కలు ఎలా మా రైతులను మొత్తం ఉద్యోగాలు ఇప్పి ఏం చేస్తాను ఇప్పటిదాకా?
ఎంత అంత కోపం ఎందుకన్నా?
ఇప్పి వేసుకో రైతు అందరిని పట్టి వేసుకుని తప్పు కొట్టి ఇప్పుడు మొత్తం 100 రోజుల నువ్వు మొత్తం ఉద్యోగాలు 2 కోట్ల ఉద్యోగాలు వేపియాలి అనుకో ప్రభుత్వంలో, revanth ప్రభుత్వంలో. నువ్వు అమ్ముడు అయినా ఇప్పటికే నువ్వు అమ్ముడు అయిన కుక్కవే ఫస్ట్.
ఫోన్ చేసి అట్లా మాట్లాడతారా అన్న?
మాట్లాడతా, నువ్వు అమ్ముడు అయిన కుక్క డప్పు కొట్టావు. ఇప్పుడు డప్పు ఎడుకోయినా నీది revanth reddy మరి బొక్కలు నూకుతాడు అనుకున్నావా?
డప్పు కొడితే కేసీఆర్ ఓడిపోయిండా?
నువ్వు కల్వకుంట్లకు నువ్వు దిగిపోయినంత వరకు నిలువెల్ల ఇసపరుడివి నువ్వు.
నే-
ఆడవాడు తిరుపతి గాడు, బొచ్చుగాడు, వాడు బోలేడు. మాకు పెట్టరాదువా? ఛానల్ 100 ఛానల్ పెట్టి మీరు revanth reddy మీద చేస్తాం, రికార్డ్ చేస్తే ఇదే నంబర్ మీద. మాకు రాదా? మేము చదువుకోలేమా? మాకు రావా రిపోర్టర్లు?
మీరు ఎంతవరకు చదువుకురన్నా?
ఎంతైనా చదువుకుంటావా? నువ్వెంత చదివినావు నాకు చెప్పు.
నేను పిహెచ్డి చేసిన.
నేనైనా ఎంహెచ్డి చేసిన.
పిహెచ్డి అంటే ఎంహెచ్డి.
అవి చేసినావా?
ఎంహెచ్డి ఉండదన్నా.
ఉంటుందన్నా.
కో
నువ్వు అబద్ధాన్ని నిజం చేసినప్పుడు ఇది కూడా ఉంటుంది.
ఏంది అబద్ధమే?
కల్వకుంట్ల అంటే అట్లున్నదా? అంటే వాళ్ళు హత్య రాజకీయాలు చేయలేరు కాబట్టి నీలాంటి వాళ్ళను వదిలిపెట్టినందుక
ఆల్రెడీ నన్ను కిడ్నాప్ చేసిర్రు కదా నాగార్జున సాగర్ లో.
కిడ్నాప్ చేశారు. దానికి పరమార్థం ఉంటుంది. ఏదో కాళేశ్వరంలో ఇది జరిగింది అన్న ఒక మీడియాలో ఉన్నప్పుడు దాన్ని తప్పు తప్పనికండి, జైలేపిద్దాం.
నాగార్జున సాగర్ నన్ను కిడ్నాప్ చేసిర్రు అన్నా మీ కేసీఆర్ సార్.
కేసీఆర్ అట్లా కాదే అన్న, ముఖ్యమంత్రి అయినా సరే ఒక్కసారి తప్పును తప్పని మాట్లాడాలి, రైట్ రైట్ అని మాట్లాడాలి. కేసీఆర్ అయినా సరే సిబిఐకి ఇస్తే జైలు వేద్దాం. కల్వకుంట్ల కవిత అయినా సరే ఏడు అన్యాయం చేసినా మన రాష్ట్రానికి ఏడ మనకు ఏ పేరు వచ్చినా సరే సిబిఐకి ఇచ్చి జైలు వేద్దాం.
ఇప్పుడు కవిత ఆడిటర్ను, కవిత ఆడిటర్
కానీ మీరు ఇప్పుడు దిగిపోయినా సరే నువ్వు revanth reddy మీద ఎందుకు కొట్లాడతలేవు?
revanth reddy మీద ఏమని కొట్లాడాలి?
నువ్వెందుకు నువ్వు అమ్ముడు పోయినావని నేను అంటున్నా. నువ్వు రేపు టెలికాస్ట్లో పెట్టు, నీది ప్రతి వాట్ చేస్తున్నా.
అమ్ముడు పోవడం అంటే ఎంత ఎంత
ఆ తిరుపతి రెడ్డి వాడు, తిరుపతి రెడ్డి అంటే మాకు పెట్టరాదా? స్క్రీన్ షాట్ పెట్టి మేము పెట్టు చదవరాదా మాకు?
ఎంత అమ్ముడు పోయిండు అంటున్నావు?
మరి తీర్మానం మళ్ళీ అన్న ఎంతమంది ఎన్ని కోట్లు తీసుకురు బెంగళూరులో మాకు తెలియదా?
నేను పోలేదన్న బెంగళూరుకు.
మీకు ఎన్ని కోట్లు వచ్చినాయి మాకు తెలియదా?
అన్నా నేను బెంగళూరుకు వెళ్ళలేదు.
ఏమి మీ డీలింగ్ నాకు తెలియదా?
నేను బెంగళూరుకు వెళ్ళలేదు.
తిరుపతి రెడ్డి మీకు అంతకుముందు ఎంత ఇచ్చిండు, వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఎంత ఇచ్చిండు? బెంగళూరుకు పోయి మీరు ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల కొరకు మొత్తం నామరూపాలు కేసీఆర్ చేయాలని మీరు ఎంత డీలింగ్ తీసుకున్నారు, యూట్యూబ్ వాళ్ళు ఎంతమంది పంచుకున్నారు అనేది.
మేము యూట్యూబర్లు తీసుకోలేమన్నా.
ఈడు ప్రొఫెసర్ నాగేశ్వరరావు మెయిన్ డీలర్, నేను చెప్తున్నది రాసుకో.
ఇక వాళ్ళ కోసం నాకు తెలియదు కానీ నేనైతే ఏం తీసుకోలేదు.
ప్రొఫెసర్ డీలర్ నువ్వు ఉన్నావు అలా, ప్రొఫెసర్ డీలరు, ప్రొఫెసరు మొత్తం ప్రొఫెసర్ అసలు లెక్చరర్ అనద్దు అని, వీని కోదండరామరెడ్డి కానీ ప్రొఫెసర్ అనద్దు అని వాళ్ళు ఏమంటారు తెలుసా? బ్రోకర్లు. రాసుకో, నా మీద కేసు పెట్టుకో, నేను రెడీ,
నేను ఎందుకు కేసు పెడతానా?
పెట్టుకో. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గాడు 2-4 కిలోడు, వీడు కోదండరామరెడ్డి గాడు 2-4 కిలోడు, పాశం యాదగిరి గాడు, వీళ్ళంతా బట్టే బాజు. ఎందుకు మీరు నడిపిస్తారు రోజు? మొత్తం మొత్తం ఏం చేసిండు మీకు అన్యాయం చెప్పు నాకు.
నన్ను అరెస్ట్ చేయించిండు, కిడ్నాప్ చేసిండు.
కేసీఆర్ ఏం చేసిండు? ఇప్పుడు నాకు ఎందుకు రైతు బంధు రాలే?
మరి నన్ను కేసీఆర్ ఎందుకు కిడ్నాప్ చేసిండు అన్న?
నాకు ఇయ్యు, నువ్వు ఇయ్యవా? దించు, నాకు ఇయ్యి ఇప్పుడు, నాకు ఇయ్యు, నాకు ఎకరాకి 5,000 వస్తాయి, నాకు ఇయ్యి.
కేసీ ఇస్తారన్న. ఇస్తారన్న. ఇస్తారు.
రాష్ట్రంలో ఉన్న అందరికీ నీకు ఉద్యోగాలు ఏం చేసుకుంటావా? మాకు రైతులను పోతున్నాం, నువ్వు ఎక్కడికి వెళ్ళి తింటున్నావా? బిర్యానీ హోటల్ కోట్లు తెచ్చుకుంటున్నావు, అయినా బడ్జెట్ వేసి కోట్లు తెచ్చుకుంటున్నావు, బొక్కలు వేస్తే తింటున్నావు, కంకి పారేసిన బొక్కలు నువ్వు మాకు ఆ బొక్కలు నిప్పివా?
అన్న మరి రైతు
నువ్వు బొక్కలు నిప్పివా revanth reddy బొక్కలు?
రైతు ఇట్లా మాట్లాడొచ్చా?
రాయి అవు, మాకు ఆవేశం ఉన్నది.
ఆ?
అవు
రైతు గిట్లా మాట్లాడతాడా?
అవు అవు అవా, నాకు 5,000 పోయింది, కరెంట్ పోయింది, నాకు పెట్టుబడి పోయింది, నన్ను కూలి దా నాటేద్దాం దా, నువ్వు నేను కలిసి దున్నాం దా ఉత్తమ పని ఓన్ బంధం చేసి దించినావు.
ఎందుకు అంత హ్మ్.
కల్వకుంట్లో ఉంటావా?
అన్నా ఎందుకన్నా అంత కోపం ఎందుకన్నా?
కల్వకుంట్లో
ఏ గట్లా మాట్లాడొద్దు.
కేసీఆర్ రమ్మానన్నా
ఓయమ్మ! ఏం మాటలన్నా.
నీ యూట్యూబ్లో ఇంకా ఆయనను ఆ తిరుపతి గారు అడిగేది మరీ అంటే అంటే వాళ్ళ టైం రాదా?
<laughs>
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మొత్తం దించేసి ఆట ఆడుకుందాం, అలా టైం రాదా?
ఆల్రెడీ మమ్మల్ని కిడ్నాప్ చేసిర్రన్న. అరెస్ట్ చేసిర్రన్న.
అరే చెయ్యను అన్న, దాన్ని తప్పేదని ఉంటే దాన్ని ఏమైనా ఉంటే ఇప్పుడు వాళ్ళు రిలీజ్ అవుతారు అన్న, తప్పును తెలుసుకుంటారు. కొద్దిగా టైం వాళ్ళు వీళ్ళకి టైం ఇద్దాం, వాళ్ళకి టైం ఇద్దాం. వాళ్ళు తప్పేదని చేసుకుంటే వాళ్ళు వాళ్ళు అవుతారన్నా. నేను ఇప్పుడు ఒకరిని దెబ్బ కొట్టినా దాని తర్వాత ఆలోచిస్తానయ్యన్నా, నేను కొట్టచ్చే, నేను కాదంటలేనే, కొట్టచ్చు, అది తప్పని తెలుసుకుంటారు.
సరే అన్న. సరే అన్న.
కానీ
ఆవేశపడకు. నీకు వాళ్ళెవరి కోసమో నీకెందుకన్నా అంత బాధ?
నాకు అభిమానమే,
గాళ్ళనెందుకు అభిమానిస్తావన్నా?
నాకు అభిమానం కేటీఆర్ అని. నాకు నేను ఒక్కటి చెప్తానా, నువ్వు నాకన్నా చిన్నవి.
గాళ్ళని అభిమానిస్తే మనకు
నేను తెలంగాణ భవన్లో పోయి నాకు చికెన్ పెట్టిండు ఆయన ఫస్ట్ నేను not left నేను చెప్తున్నా, ఆయన భవన్లో పోయి ఆయన ఇక్కడ అన్నం తిన్నా, ఆయన బక్కగా ఉన్నాడు. 10 మంది ఈ రోజుతో ఉంటే మీకన్నా ఎక్కువ కోట్లు సంపాదిస్తుంటే, కానీ ఎందుకు లే అని ఆ రోజు మేము తెలంగాణ భవన్ రావి నారాయణ ఆడిటోరియమా ఆయన పక్కన ఉన్నది, రోడ్డు పక్క పట్ట ఆడిటోరియం ఉంటుంది.
కామిరెడ్డి కామిరెడ్డన్నా నాకు
మేము తిన్నాం, అయినది ఉప్పు
అన్న అన్న అది అయినది కాదు అంతా మనదే గాని ఆ ప్రగ ఆ భవన్ కూడా మనదే.
మనదే. ఆహా, తెలంగాణ భవన్ ఆయన సొంతంది
అన్ని మనయే. మన డబ్బులే.
ఉన్నదే. ఆయన ఎంత మర్యాదకు పోయిండు అన్న, ఎంత ఉందాక పోయిండు. ఇప్పటి వరకు నా తండ్రి లాంటోడు ఒక్క మాట కొడుక. ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, నేను ప్రతి వార్త చూస్తా, ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి. ఆడ కల్వకుర్తి కాడ హత్య, ఆడ హత్య, బస్సుల ఇబ్బంది, ఇవన్నీ మీకు కళ్ళ కసలేవయ్యన్న. కేసీఆర్ దాంట్లో 46 ఏదో జరగచ్చు అన్న, అది ఏమో ఆలోచన. అప్పుడు అధికారులు నమ్మిండు ఆయన అందరినీ, మనోళ్ళని నమ్మిండు. కొందరు ముంచేటోళ్ళు ఉంటారన్న, నీ వెనక కూడా కొంతమంది ఉంటారు, ముంచచ్చు.
కొంత కోటర్ అయింది. ఇక ఆయన ఏదో భ్రమలు ఉన్నాడు. ఇప్పుడు దిగుతుంది అన్న, పోయింది కదా, పదవి పోయింది కదా, దిగుతుంది.
సరే ఇప్పుడు అన్న వాళ్ళు నీ కోసం ఒక్కనాడు కూడా బాధపడరు.
నాకు ఎందుకు ఇంత అందరు సాఫ్ట్గా మాట్లాడతారు, నా మీద కేసు పెట్టినా పర్వాలేదు, నాకు రైతు బంధు రాలేదు,
సరే అన్న. కేసు ఎందుకు? వస్తది ఒకరోజు ఎనకనో ముందు వస్తది రావడం మాత్రం పక్కా.
నాకు ఇప్పటికి రాలేదు. ఎక్కువ రోజు వెనక ముందు నాకు దమా ఖరాబ్ అవుతుందంటే ఒక్కరోజు వెనక ముందు నీ 10 99 వీడియోలు చూసుకుంటూ వచ్చిన అన్న ఇయ్యాల వస్తుంది రేపు వస్తుంది వరకు ఊపుకున్నారు. ఆ ప్రొఫెసర్ కోదండరామ్ ఇయ్యాల ఏమంటాడు, 6 గ్యారంటీలు మీరు అమలు చేపిస్తారా అన్న 4 20 అంటే ఇంకా వేరే కాడికి పోతాడు, కాళేశ్వరం కాడికి పోతాడు.
సరే
పూల జంగురు కాళేశ్వరాన్ని, మేడిగడ్డను, అన్నారము, జిన్నారము, పూల అడవి చేయురువే మీరంతా కలిసి.
సరే అన్న ఇగ అన్న అన్న సరే సామిరెడ్డన్నా.
మీరు ఒక బీహార్ని చేయురి, మీరు ఒక బీహార్ని చేయురి మొత్తం.
సరే.
ఇప్పుడు revanth reddy వెళ్తలేరు, మొత్తం మీ యూట్యూబ్ వాళ్ళు పరిపాలిస్తారు. టైటిల్ నేను పెట్టిస్తున్నా చూడు, మీరు యూట్యూబ్ వాళ్ళే, అది కొంతమంది.
అట్లా పెట్టొద్దు. అట్లా పెట్టొద్దు. యూట్యూబ్. సరే అన్న. సరే నేను అన్న నాకు కొంచెం వేరే ఇంపార్టెంట్ ఉంది.
నీకుంటాయి, నీకుంటాయి కేసీఆర్ పనులు మస్తుంటాయిలే. టైటిల్ రాసుకో, దెంగతావు కేసీఆర్ దెంగతావు.
అరే! ఏం మనిషి అట్లా మాట్లాడతావు?
కేటీఆర్ ఎంత మంచిగా చేసినా నీకు రాదు. కానీ revanth reddy 15 కోట్లు, ఇప్పుడు 15 కోట్లు ఎక్కడివా?
అన్నా
నా సొమ్మువా? 15 కోట్లు 15 సార్లు పోతే 15 కోట్లు అయింది. ఎవరు కట్టాలి? ఎవరి సొమ్ము? revanth reddy తిరగనీకి నీకేమి ఇచ్చిండు? నువ్వు కడతలేవా? పన్ను కడతలేవా? సీము నెత్తురు లేదా? తెలంగాణ బిడ్డవు కాదా?
మరి కేసీఆర్ ఏం చేస్తుండు? కేసీఆర్ ఒక్క మాట్లాడుతున్నాడు.
పీక్తా ఆయన మీద నువ్వేం రాస్తావు నాకు తెలియదా?
కాదు ఓయమ్మా!
పాశం యాదగిరి గాడు, కోదండరామరెడ్డి గాడు, నువ్వు, ఆ తిరుపతి రెడ్డి గాడు, ఈ మల్లిగాడు, ఈ రఘుగాడు ఏం రాస్తారో మాకు తెలియదా?
ఇవన్నీ ఎందుకన్నా?
ఆ వెలుగుల దిశల ఇప్పటికేం రాస్తారో మాకు తెలియదా?
అన్నా సామిరెడ్డి అన్న.
టిఆర్ఎస్ మీకు తెలిసేది మొత్తం టిఆర్ఎస్ నామరూపాలు చేయాలనుకున్నారు వీళ్ళంతా. నేను చెప్పేటోళ్ళంతా మీరంతా గూడుపుటాని కొన్ని కోట్లు తీసుకురువా?
టిఆర్ఎస్ ఒక్క
500 కోట్లు మీరు తీసుకున్నది,
500 కోట్లు ఎవరు ఎవరికి ఇచ్చిర్రు?
500 కోట్లు మీ యూట్యూబ్ వాళ్ళది డీల్.
500 కోట్లు ఇచ్చిర్రా?
మరి కేసీఆర్ మొత్తం తెలంగాణ టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ ఎంపీ సీట్ల లేకుండా చేసి టిఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఉండద్దు, ప్రాంతీయ పార్టీలు లేకుండా చేయాలని మీరు జాతీయ పార్టీలతోటి మన బండి సంజయ్ కూడా చెప్తాడు, congress కి ఎట్లా సపోర్ట్ చేస్తాడు?
ఏందన్నా అదేమన్నా
నువ్వు చెప్పు, బండి సంజయ్ ఎక్కడోడు?
అన్న మొత్తం నువ్వే మాట్లాడతావా? దేవుడా! అన్న అన్న మీరు మేము మాట్లాడనిస్తావా? నువ్వే మాట్లాడతావా?
నువ్వు మొత్తం బండి congress బీజేపీ ఒకటి. మా కేసీఆర్.